హాయ్, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో ఎర్రకారం చట్నీని చేయడం చూపిస్తున్నాను. ఈ ఎర్రకారం చట్నీ హోటల్ చట్నీ కంటే కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ ఏ బ్రేక్ఫాస్ట్లో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. దీన్ని నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఈ పచ్చడి టిఫిన్స్లో చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నూనెను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. వీటిని ఒకసారి వేయించుకోవాలి. కట్ చేసిన చిన్న అల్లం ముక్కను కూడా వేసి వేయించుకోవాలి. ఇందులో ఒక పదిహేను ఎండుమిర్చి శుభ్రంగా తుడిచి వేసుకోవాలి. హీట్ని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇవి వేగటానికి కనీసం టెన్ మినిట్స్ అయినా పడుతుంది. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా పప్పులు ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ను ఆపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందులో ఒక యాభై గ్రాములు చింతపండును వేసుకోవాలి. ఇలా ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును వేసి ఒకసారి కడిగి చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి చింతపండును ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన చింతపండును పక్కన ఉంచి ఇవి అన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వేయించిన ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసి ఉడికించిన చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా చింతపండును ఉడికించి వేయటం వలన పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతపండు ఎంత వేస్తామో అంతే క్వాంటిటీలో బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లాన్ని కూడా వేసి టేస్ట్కి తగినంత ఉప్పును వేసుకోవాలి. నేనైతే గల్లుప్పును వేస్తున్నాను. దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. నీళ్ళేమీ వేయకుండా బ్లెండ్ చేసుకోవాలి. నీళ్లు వేసి పచ్చడి బ్లెండ్ చేసామంటే పచ్చడి పాడవుతుంది. సో ఇలా బ్లెండ్ చేసిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడిని టిఫిన్స్లో ఇలాగైనా వేసుకోవచ్చు. అయితే పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. స్టవ్ పై మూకిడిలో వన్ టేబుల్ స్పూన్ నూనెను వేసి పావు టీ స్పూన్ ఆవాలు, కట్ చేసిన రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన పోపుని పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడిని అంతా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎర్ర పచ్చడి రెడీ. ఈ పచ్చడిని ఏదైనా గాజు సీసాలో పెట్టుకుంటే నెల రోజుల పాటైనా నిల్వ చేసుకోవచ్చు. మనం టిఫిన్స్లో వేసుకొని తినేటప్పుడు మనకి కావలసినంత పచ్చడిని తీసుకొని కొద్దిగా వాటర్ కలిపి లూజుగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ ఏ బ్రేక్ఫాస్ట్లో వేసుకొని తిన్నా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే ఇష్టంగా చేసుకుంటారు. సో మీరు ఇలా ఈ పచ్చడిని ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.